బాదం పప్పులు మనం పొద్దున్నే లేవగానే నానబెట్టిన బాదం పప్పులను పొట్టు తీసి తింటుంటాం. నానబెట్టిన బాదం పప్పులు పొద్దున్నే తింటే కలిగే ఆరోగ్యకరమైన లాభాలేంటో ఇప్పుడు చూద్దాం. జీర్ణక్రియ కోసం నానబెట్టిన బాదం పప్పులు తింటే జీర్ణక్రియ మెరుగుపడుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఈ బాదం పప్పులు జీర్ణక్రియకు కావలసిన ఎంజైములను ఉత్పత్తి చేయటంలో సహాయపడతాయంట. అంతేకాదు, పోషకాల శోషణ సక్రమంగా జరిగేలా చేస్తాయి. మలబద్ధకం సమస్యకు చెక్ పెట్టవచ్చంటున్నారు నిపుణులు. మెమోరీ ఏకాగ్రత కోసం విద్యార్థులకు, జాబ్ చేసే మహిళలకు, పురుషులకు చదువులో, పనిలో మెమొరీ ఏకాగ్రత కోసం పోషకాలు చాలా అవసరం. నానబెట్టిన బాదం పప్పుల్లో ఇవి పుష్కలంగా ఉంటాయి. అందుకే విద్యార్థులు, వర్కింగ్ పురుషులు, మహిళలు వీటిని ఎక్కువగా తినాలని సూచిస్తుంటారు డైటీషియన్లు. ఆరోగ్యకరమైన గుండె కోసం నానబెట్టిన బాదం పప్పుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్త ప్రసరణ, చెడు కొలెస్ట్రాల్ను నిరోధిస్తాయి. ఆరోగ్యకరమైన గుండె పనితీరు, కొలెస్ట్రాల్ నిర్వహణకు డైటీషియన్లు నానబెట్టిన బాదం పప్పులు తినాలని సూచిస్తారు. బరువు తగ్గాలంటే బాదం పప్పుల్లో ఫైబర్, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి మనల్ని ఎక్కువ సమయం పొట్టని నిండుగా ఉంచేలా చేసి ఆకలి అనిపించకుండా చేస్తాయి. దీంతో అనవసరమైన ఆహారం తీసుకోకుండా నియంత్రించవచ్చు. దీంతో బరువు కంట్రోల్లో ఉంటుంది. ఆరోగ్యకరమైన చర్మం కోసం నానపెట్టిన బాదం పప్పుల్లో విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని ఆరోగ్యకరంగా, ప్రకాశవంతంగా ఉంచుతాయి.